ఈయన పేరు వరదరాజులు. యతిరాజులకున్న ఒకే ఒక్క ముద్దుల తమ్ముడు. తనకున్న బిజీ బిజీ విదేశీ వ్యాపార వ్యవహారాలన్నీ కూడా పక్కన పెట్టి రామాపురానికి సర్పంచ్ కావాలనుకున్న తన అన్న ఆశయం నెరవేర్చడం కోసం అహర్నిశలు ఆరాటపడుతున్న వ్యక్తి.
రే, నేనెవరో తెలుసా?
ఓ, ఎందుకు తెలీదు? ఆ భూపతిరాయుడు బూట్లు నాకుతూ వాడు విసిరేసిన ఎంగిలి మెతుకులు తిని వాడు కుర్చీకి కట్టేసిన కుక్కలా కాపలా కాస్తూ బంట్రోతులా బతికేస్తున్న the great Gangulu. నీ గురించి చాలా విన్నా, నీ సంగతి తర్వాత చూస్తా.
నువ్వేంట్రా చూసేది నా సంగతి? ఈ గంగులు గాడి గుండెల్లో దమ్మెంటో ఇంటికెళ్ళి నీ అన్ననడుగు.
రే రే, సింహం వేటాడేటప్పుడు నీలాంటి గుంట నక్కల అరుపులను పెద్దగా పట్టించుకోదురా.
నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఇక్కడ సింహం మా భూపతి రాయుడు, అది తెలుసుకో.
ఇంతవరకు ఒక లెక్క, ఈ వరదరాజులు వచ్చాక ఇంకో లెక్క. నీ ముసలి సింహాన్ని మూసుకొని లోపల పడుకోమను. ఈ రామాపురానికి గర్జించే సింహం మా అన్న ఎత్తురాజులు అందవే.
ఈ చెయ్యి చాలా భద్రంగా దాచుకో. ఫారెన్ నుండి వచ్చావు కదా, గతం నీకు తెలియనట్టుంది. మీ భవిష్యత్తు నేను చెబుతా విను. నువ్వొచ్చి నాలుగు రోజులు తైతక్కలాడి వెళ్ళిపోతావు. మీ అన్న డిపాజిట్లు కూడా కోల్పోయి బేల ముఖం వేసుకుని కూర్చుంటే నీ అన్న కన్నీళ్లు తుడవడానికి ఈ చెయ్యి ఉండాలి కదా. అంతవరకు ఈ చెయ్యి భద్రంగా దాచుకో.
నిన్ను ఆ భూపతిరాయుడు పక్కన పెట్టుకుని ఎందుకు తిప్పుతున్నాడో అనుకున్నా, నీ తలకున్న ఈ పొగర చూసన్నమాట. అయితే నీ తల విలువెంతో చెప్పు, వెల కట్టి ఇస్తా. నీ ఇంటి నుంచి నా గుమ్మం వరకు నోట్ల కట్ల మీద నడిపిస్తా. కాదంటే ఆ డబ్బు నీ తల తీయడానికి ఇస్తా కిరాయి గూండాలకు.
ఈ గంగులుగాడి నిజాయితీని కొనగలిగే డబ్బు ఇంకా ఈ సృష్టిలో పుట్టలేదురా. ఆ భూపతిరాయుడు నా పైన పెట్టుకున్న నమ్మకానికి ఈ తల ఎప్పుడో తాకట్టు పెట్టాను. ఈ గంగులుగాడు బతికిన సచ్చిన ఆయన కోసమే. మీరేట్రా నన్ను చంపేది?